ఐకేపీ ఆధ్వర్యంలో గగ్గలపల్లిలో వరి కొనుగోలు కేంద్రాన్ని ఓపెన్ చేయడం జరిగింది. మా ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ రైతులు అధిక సంఖ్యలో పాల్గొని కొనుగోలు కేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఎన్నికల హామీలో భాగంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వరికి సన్న వరి సన్న సన్న రకాల వరి ధాన్యానికి, అంటే సోనా మసూరి కానీ సన్న రకాలు ఏవేసినా ఐదు వందల రూపాయలు క్వింటాల్ మద్దతు ధర, క్వింటాల్ మద్దతు ధర కంటే ఐదు వందల రూపాయలు బోనస్గా ఇస్తానని ఎన్నికల హామీలో ఇచ్చిండు.
ఆర్ఎన్ఆర్.
అదేవిధంగా అమలు చేస్తుండు ఈరోజు. కాబట్టి రైతులు ఎవరు కూడా మొదటి రకం ఏ గ్రేడు రైతులకు ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు ఇస్తారు, బి గ్రేడ్కు రెండు వేల మూడు వందలు ఇస్తారు. ఇది కాక సన్న రకాలు ఎవరైతే రైతు అమ్ముతాడో ఒక క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తారు. ఎవరు కూడా రైతులు పొలాల నుంచే పచ్చి వడ్లే తీసుకుపోయి బ్రోకర్లకు అమ్ముతారు. అట్లా అమ్మితే మీకు నష్టపోతారు. ఇట్లా అమ్మితే ఇరవై ఎనిమిది వందలు వస్తుంది, అట్లా అమ్మితే రెండు వేల ఒక వంద వస్తుంది, నష్టపోతారు. కొద్దిగా ఓపిక బట్టి తేమ శాతం జర తక్కువ ఉండే విధంగా చూసి ఐకేపీ సెంటర్లో పోతే ఎవరిని మోసం చేయకుండా ఐకేపీ మన అధిక మన ఇక్కడ అధ్యక్షురాలు గీత ఉంది, ఐకేపీ ఇక్కడ ఏపీఎం శ్రీనివాసులు గారు ఉన్నారు, ఇక్కడ సిబ్బంది ఉన్నారు, సిసి రాము ఉన్నాడు, రామస్వామి ఉన్నాడు.
పద్నాలుగు శాతం తేమ శాతం ఉండేవాళ్ళు అధ్యక్షురాలు గీత.
వీళ్ళు ఎప్పుడు ఉంటారు. కాబట్టి ఈ మండలంలో ఉన్న రైతులు గగ్గలపల్లి.